మా ప్రియతమ నాయకులు rahul gandhi గారు నిర్వహిస్తున్నటువంటి భారత్ న్యాయ జోడో యాత్రను బీజేపీ ఒక గుండాయిజంగా వ్యవహరిస్తూ యాత్రను అట్టడుగున అన్ని విధాల ఆటంకాలు సృష్టిస్తూ అడ్డుకోవడం చూస్తుంటే ఈరోజు rahul gandhi గారికి వస్తున్న స్పందనను చూసి బీజేపీ భయపడుతుంది. అది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈరోజు బీజేపీకి ప్రజాస్వామ్యం పైన, గాంధీయిజం పైన, అంబేద్కరిజం పైన విశ్వాసం లేదు. కేవలం భారతదేశంలో విద్వేషాలను సృష్టించడం, బడుగు బలహీన వర్గాలను అణగదొక్కడం కే పరిమితమైన ఈ బీజేపీ వీరి యొక్క బీజేపీ యొక్క చేష్టాలను ప్రజలకు వివరిస్తూ గతంలో కూడా భారత్ జోడో యాత్ర నిర్వహించి ఈరోజు తిరిగి రెండో యాత్ర భారత్ న్యాయ్ భారత్ జోడో యాత్రను నిర్వహిస్తున్న rahul gandhi ని చూసి భయపడి ఈరోజు అడ్డుకోవడం చూస్తుంటే అది వారి భయానికి చాలా స్పష్టంగా కనబడుతుంది. రాబోయే కాలంలో మీ పద్ధతి మార్చుకోకపోతే రాబోయే ఎన్నికలలో ప్రజలు మిమ్మల్ని అడ్డుకుంటారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా బీజేపీ తమ పద్ధతి మార్చుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.